నేడు తెలుగురాష్ట్రాల్లోని ప్రతి జిల్లాలో MRPS జిల్లాల సమావేశం నిర్వహిస్తున్నారు. MRPS అధినేత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో జిల్లా సమావేశం ఏర్పాట్లు చేశారు. సుప్రీంకోర్టు తీర్పు వచ్చే లోపు అన్ని జిల్లాల్లో MRPS దండోరా జెండాల ఆవిష్కరణ జరగాలని, అదేవిధంగా కమిటీలు లేని చోట నూతన కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని, దీనికి వ్యక్తిగతంగా ప్రతి MRPS నాయకుడు కూడా చొరవ తీసుకొని కమిటీలు పూర్తి చేయాలని, అదేవిధంగా జెండాలు లేని చోట కూడా దిమ్మలు ఏర్పాటు చేయాలని కృష్ణమాదిగ గారు నిన్న సర్క్యులర్ ద్వారా వివరించారు. ఈ నేపథ్యంలోనే MRPS నాయకులు ప్రతి జిల్లాల్లో జిల్లా సమావేశాల ఏర్పాట్లకు సన్నద్ధం చేశారు.